హాయ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాము. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. ఇవాళ మన టాపిక్ పేరు వచ్చేసి పాపం పుణ్యం జ్ఞానము. సో ఈ టాపిక్ వచ్చేసి మన బుద్ధుడు ఆయన బోధించినవన్నీ కూడా ఒక పుస్తకం పేరుందండి, ధమ్మపదం. అందులో రచించారు, రాయడం జరిగింది. సో ఆ పుస్తకంలో ఈ టాపిక్ పుస్తకంలో ఉన్న ఈ టాపిక్ గురించి చెప్తున్నాను నేను, పాపం పుణ్యం జ్ఞానము. సో పాపకర్ముడు ఇహపరాల రెంటిలోనూ దుఃఖిస్తాడు. అంటే పాపం చేసేవాళ్ళు భూలోకంలోనూ ఇంకా పరలోకాల్లో, అంటే చనిపోయాక పరలోకంకి వెళ్తారు కదండి, అక్కడ రెండు చోట్ల దుఃఖమే ఉంటుంది. అదే పుణ్యకర్ముడికి అలా కాదు. ఆ పుణ్యాలు చేసే వాళ్ళకి మన భూలోకంలోనూ ఇంకా పరలోకాల్లో రెండు చోట్ల వాళ్ళకి సుఖం ఉంటుందన్నమాట. సో పాపం అంటే ఇక్కడ అజ్ఞానం, అధర్మాచరణం వలన పాపం అనేది వస్తుందన్నమాట. అదే ధర్మాచరణంలో ఉన్న వాళ్ళకి పుణ్యం ఉంటుంది. అదే ధ్యానం చేసే వాళ్ళకి దివ్య జ్ఞానం అనేది వస్తుందన్నమాట. జ్ఞానం వస్తుందండి, ధ్యానం వలన జ్ఞానం వస్తుంది, ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది, అదనమాట చెప్పేది. సో అధర్మాచరణ వలన ఈ లోకంలోనూ పరలోకాల్లోనూ దుఃఖప్రాప్తి మరియు తిరిగి జననం కలుగుతాయి. అదే ధర్మాచరణం వలన ఈ లోకంలోనూ ఇంకా పరలోకాల్లోనూ సుఖప్రాప్తి లభిస్తుంది. అయితే తిరిగి జననం కలుగుతుంది. అంటే మీరు ధర్మాచరణలో ఉంటే మీరు సుఖంగానే ఉంటారు అన్ని లోకాల్లో, మన భూలోకంలోనూ మన పరలోకాల్లోనూ రెండిట్లోనూ సుఖంగానే ఉంటారు. కానీ తిరిగి మళ్ళీ జన్మిస్తారనమాట. సో దివ్య జ్ఞానం అది ఎలా వస్తుందంటే మనకి ధ్యానం చేయడం వలన వస్తుంది, మెడిటేషన్ చేయడం వలన వస్తుంది. సో దివ్య జ్ఞాన ప్రకాశం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు దాని వలన దివ్యజ్ఞాన ప్రకాశం వలన ఈ లోకంలోనూ పరలోకాల్లోనూ అఖండానంద ప్రాప్తి. అఖండానంద ప్రాప్తి చూసారా అండి, ఎక్స్ట్రీమ్ హ్యాపీనెస్ అనమాట. అది ఎలా చెప్పాలి, చాలా బ్లిస్ అంటారు అనుకుంటా దాన్ని. So pure happiness. So అంతేకాక జన్మరాహిత్య స్థితి లభిస్తాయి. అంటే జన్మం అనేది ఇంకా ఉండదన్నమాట. జనన మరణ చక్రంలో నుంచి బయటికి రావచ్చు. కనుక మన దినచర్యలన్నిటిలోనూ ధర్మాచరణాన్ని అవలంబిస్తూ, అంటే మన డైలీ టాస్క్లో ఏదైనా కూడా ధర్మాచరణాన్ని పాటించాలి. అది ఎటువంటి కర్మలైనా కావచ్చు. ఇప్పుడు కర్మలు అనేవి మూడు రకాలు ఉంటాయండి మనం చేసే కర్మలు. ఒకటి మన యాక్షన్స్, మనం చేసే పనులు, మన వర్డ్స్, మన స్పీచ్, మనం మాట్లాడే మాటలు. And third, last but not the least at all, చాలామందికి తెలియదు ఈ విషయం, థాట్స్, మన ఆలోచనలు. మన ఆలోచనలు పట్టి కూడా మనకి కర్మ ఉంటుంది. నెగిటివ్ ఆలోచించిన కర్మ ఉంటుంది.
అదనమాట. సో కర్మ అనేది మూడు రకాలు: ఆలోచన, thoughts, actions, speech, 3.
Okay.
Okay, అన్నిట్లోనూ ధర్మంగా ఉండాలి.
Stop. Stop.
And మిగిలిన సమయాన్ని దివ్య జ్ఞాన సంప్రాప్తికి వెచ్చించాలి.
Temple.
సో రోజు మనం డైలీ ఏంటంటే ధర్మంగా జీవించాలి, ధర్మంగా ఆలోచించాలి, ధర్మంగా మాట్లాడాలి, దాంతోపాటు మనం ధ్యానం చేయాలి. అలా చేస్తే అప్పుడు మనము ఇక్కడ ఈ లోకంలోనూ మనము ఇంకా పరలోకంలో కూడా సుఖంగా ఉంటాము.
Oh, stop.
అదే కాకుండా ఇంకా జనన మరణ చక్రం నుంచి బయటికి వచ్చేస్తామన్నమాట.
Okay.
So అలా జీవితం మొత్తం గడపాలి, అదే సరి అయిన జీవితం అని మన గౌతమ బుద్ధుడు చెప్పారు. ఆయన ఎప్పుడు అంటారండి, అహింస పరమో ధర్మః అంటారు.
Stop.
అంటే non violence is the supreme utmost duty.